ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ నెల 8వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల జరగబోయే అద్భుతమైన మార్పులు. ఈ వీడియోని మాత్రం మీరు మిస్ కావద్దు. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, డిసెంబర్ నెల వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వృశ్చిక రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినని స్పష్టమైన ఆలోచనతో కూడా ఈ వృశ్చిక రాశి వారు ముందుకు వెళుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం పట్టుదల అనేది ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. కొందరి ప్రవర్తన మీకు అసౌకర్యం కలిగించిన వీరు ఓపికతో ఎదుర్కొంటారు. దైవభక్తి మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఇష్టదైవ దర్శనం శుభప్రదం. శ్రీ లక్ష్మీ కటాక్షం మీ పైన ఉంటుంది. కృషికి తగిన ఫలితాలు దక్కుతాయి. ఆశయాలు కూడా నెరవేరుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో ఆటంకాలు తొలగుతాయి. సమష్ట కృషి శ్రేయస్సును ఇస్తుంది. కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మానసికమైన శాంతిని కలిగిస్తాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పాలి. మీ జీవితంలో పలు మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. ఈ రాశి వారికి డిసెంబర్ 2025 నెల మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. డిసెంబర్ 5న గురువు 8వ ఇంటికంటే అష్టమ స్థానంలోకి మారడం కొన్ని ఆకస్మిక మార్పులు మరియు ఆరోగ్య సమస్యలను కూడా సూచిస్తుంది. నెల ద్వితీయార్థంలో కుజుడు, రవి, శుక్రులు రెండవ ఇంట్లో అంటే ధన కుటుంబ స్థానంలో చేరడం వలన ఆర్థికంగా లాభాలు ఉన్నప్పటికీ కుటుంబంలో మాట పట్టింపులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. శని ఐదవ ఇంట్లో ఉండడం వలన పిల్లల విషయంలో శ్రద్ధ అవసరం.
ఉద్యోగపరంగా ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో గురువు సంచారం వలన ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు లేదా బదిలీలు కూడా ఉండవచ్చు. ఈ నెల ప్రథమార్థంలో ఒకటవ ఇంట్లో జన్మరాశి గ్రహాల సంచారం వల్ల మీ యొక్క పనితీరు చురుగ్గా ఉంటుంది. కానీ కోపం వలన సహోద్యోగులతో గొడవలు వచ్చే అవకాశము, ప్రమాదము ఉంటుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పదవింట్లో కేతువు వలన వృత్తిలో అసంతృప్తి లేదా మార్పు కోరుకునే ఆలోచనలు అయితే వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి నెల చివరిలో కొంత సానుకూలత కూడా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఈ నెల ఆశాజనకంగా ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో రెండవ ఇంట్లో అంటే ధనస్థానంలో రవి, కుజుడు, శుక్రుడు చేరడం వలన ఆదాయం పెరిగిపోతుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఆదాయం కుటుంబ ఆస్తి ద్వారా లేదా వ్యాపారంలో ద్వారా లాభాలు కూడా వస్తాయి. ఎనిమిదవ ఇంట్లో గురువు వలన వారసత్వంగా ఆస్తి లేదా బీమా ద్వారా కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ అవసరాలకు లేదా ఆరోగ్యకరమైన సమస్యలకు కూడా మీరు ఖర్చు చేయాల్సి రావచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం అయితే కాదు. ముఖ్యంగా సర్క్యులేషన్ జోలికి వెళ్ళకపోవడమే మేలు. కుటుంబ జీవితంలో జాగ్రత్త అవసరం. రెండవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వలన మీ యొక్క మాట తీరు కఠినంగా మారవచ్చు. దీనివలన కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు కూడా రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే నాలుగవ ఇంట్లో రాహు వలన దూర ప్రయాణ ప్రాంతాల నుండి బంధువులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లల చదువు లేదా ప్రవర్తన వలన శ్రద్ధ అవసరం. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఎనిమిదవ ఇంట్లో గురువు, ఒకటవ ఇంట్లో గ్రహాల సంచారం వలన వేడి, రక్తపోటు, బీపీ లేదా తలనొప్పి వంటి సమస్యలు అయితే రావచ్చు. ఈ నెల ప్రథమార్థంలో వాహనాలు నడిపే సమయంలో ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఇది కొంచెం శ్రమించాల్సిన సమయము. ఐదవ ఇంట్లో శని వలన చదువుపైన ఏకాగ్రత తగ్గుతుంది లేదా బద్ధకం పెరుగుతుంది. అయితే రెండవ ఇంట్లో బుధుడు ఉండడం వలన వాక్చాతుర్యం పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కఠిన శ్రమ చేస్తేనే ఫలితం ఉంటుంది. పరిశోధన రంగంలో ఉన్నవారికి ఎనిమిదవ ఇంట్లో గురువు అనుకూలంగా ఉంటాడు. ఎనిమిదవ ఇంట్లో గురువు వలన కలిగే ఆరోగ్య, ఆర్థిక సమస్యల నివారణకు గురువారం రోజున దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. కుజుడి అనుగ్రహం కొరకు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయండి. శని నివారణ కొరకు ఐదవ ఇంట్లో శని ప్రభావం తగ్గడానికి శనివారం రోజున పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులను దానం చేయండి. సూర్య నమస్కారాలు. ఆరోగ్యం మరియు కంటి సమస్యల నివారణ కొరకు రోజువారీ సూర్య నమస్కారాలు చేసిన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం.
అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా మీరు పంచుకుంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందువలన ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు, అబద్ధమైన కావచ్చు, కానీ వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా అనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజం ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతుంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్ల మీద పెరగడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.